శివ పంచాక్షరి పాపులర్ ఎంతగా ఈ Rama Panchakshari అందరికీ తెలుసో తెలియదో కానీ శివకేశవ అభేదం ఉన్నట్టుగానే శివుడైనా రాముడైనా ఒకటే మనకి. శివ పంచాక్షరి ఎంత గొప్పదో అలాగే Rama Panchakshari కూడా అంతే గొప్ప. రామాయ నమః అనేది 5 అక్షరాలు. అసలుకి Rama Panchakshari జపించినప్పుడు అసలుకి ఆపద అంటే ఏమిటో అర్థం తెలియదు, అది ఎక్కడుంటుందో తెలియదు, ఎలా మనల్ని ఆవహిస్తుందో కూడా మనకి తెలియనంతగా మన జీవితం అంత సాఫీగా వెళ్ళిపోతుంది. అయితే పంచాక్షరి మంత్రం చాలా మహిమ గలది. రామాయ నమః అనే 5 అక్షరాలు ఎప్పుడైతే జపించుకుంటామో మనకి చాలా మటుకు అంటే జీవితము మనం అనుకోనంత గొప్పగా ఉన్నతంగా మనం సాధించగలుగుతాము. ఇంకొకటి రామాయ నమః అన్న పంచాక్షరి మంత్రాల్లో పంచభూతాలు, పంచ ప్రాణాలు, పంచవాయువులు, అలాగే పంచ సంఖ్యతో కూడుకున్నటువంటి పంచ సంఖ్యోపచారిణి అని అమ్మవారికి నామం ఉంటుంది. పంచ సంఖ్యోపచారాలు ఇవన్నీ కలిసిన మహత్యం ఉన్నటువంటి నామమే Rama Panchakshari మంత్రం. అయితే రాముడి యొక్క మహిమ తెలియాలి అంటే మరొక నామం కూడా ఉంది. దానికి రాముడు అనే అక్షరంలో పేరులో రా అనేది అగ్నిబీజము, మా అనేది శత్రుమోహనకరం అని మనం ఇందాకే చెప్పుకున్నాం. ఈ రామ అన్న పదాన్ని మనము ఒక బిందువుని పక్కన చేసి రామ్ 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 అని కూడా చెప్తాం. అలా ఉచ్చరించినా చాలా అద్భుతమైన మంత్రం అది. అయితే మనకేదన్నా కష్టం వస్తుంది. ఆ కష్టం వచ్చినప్పుడు ఓం అని చెబుతూ రామ్ అనే 2 అక్షరాలని కూడా 9 సార్లు చెప్పి తర్వాత కష్టం స్వాహ, ఇది కూడా ఒక మంత్రం. ఓం రామ్ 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 9 సార్లు అయింది. కష్టం స్వాహ. ఎంత చిన్నగా, ఎంత సులభంగా, ఎంత హాయిగా పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, ఎక్కడన్నా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, దుస్వప్నాలు వచ్చినప్పుడు, ఏదన్నా ఆపదలను మనం వెంటాడబడుతున్నప్పుడు ఏమీ అక్కర్లేదండి. కూర్చున్న చోట 2 అద్భుతమైన మంత్రాలు మనకున్నాయి. ఓం రామ్ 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 అని 9 సార్లు అనుకుని కష్టం స్వాహ అయిపోతుంది. రాముడు తీసుకుంటాడు ఆ కష్టాన్ని, మనకు సంబంధం లేదు. అలాగే రామాయ నమః, ఇది 5 అక్షరాలు, ఒక నిమిషానికి 100 సార్లు అనుకునే మంత్రం. మనసులో అయితే 100 సార్లు అనుకోవచ్చు మనం. అలా రోజుకి 108 సార్లు జపించినట్టయితే మనకి ఆపదలు అనేవి అసలు రావు.
ఆపదం అపహర్తారం శ్రీరాముడికి చాలా అద్భుతమైనటువంటి ప్రముఖమైనటువంటి శ్లోకం ఉంది. దాతారం సర్వసంపదాం, ఆపదలన్నీ కూడా ఆయన హరించి వేసి సర్వ సంపదల్ని మనకిస్తాడు. ఎందుకని? లోకాభిరామం, ఆయన లోకానికంతటికీ కూడా ఆనందాన్ని అందించేటువంటి శ్రీరాముడు. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం, మళ్ళీ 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 మళ్ళీ, భూయో భూయో అంటే మళ్ళీ మళ్ళీ నమస్కరించడం. అంటే మన ఆపదలన్నిటినీ ఆయన తీసేసుకొని సర్వసంపదల్ని మనకిచ్చి అంత ఉదారుడు, అంత కరుణాసాగరుడు అయినటువంటి శ్రీరాముడి యొక్క నామాన్ని మనం జపిస్తే ఆ లోకంలో అందరికీ కూడా హితాన్ని ప్రియాన్ని సమకూర్చేటువంటి ఆ రాముడు యొక్క నామాన్ని మనం మళ్ళీ మళ్ళీ పదే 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 జపించుకోవడం ద్వారా చాలా మనకి జీవితంలో అన్ని ఉత్తమమైన మార్గాలు, అంటే ఆధ్యాత్మికతతో జపించే వాళ్ళకి మోక్ష మార్గం, కామ్యకర్మలు కావాలనుకునే వాళ్ళకి వాళ్ళు పొందాలనుకున్నటువంటి సుఖ సంతోషాలు భోగభాగ్యాలన్నీ కూడా వస్తాయి. లేదు యోగులకైతే పునర్జన్మ లేనటువంటి అద్భుతమైన యోగం. అలా శ్రీరామనామంలో ఎవరికి ఏది కావాలో అది. రఘువంశంలో యథా కామార్చితార్థీనాం అని కాళిదాసు రాస్తాడు. యథా కామార్చితార్థీనాం, ఎవరికి ఏది కావాలో అది ఇవ్వాలి. ఆకలేస్తున్న వాడికి అన్నం పెట్టాలి, కానీ 1,00,000 రూపాయలు ఇస్తే ఆ నోట్లను వాడు తినలేడు కదా. అలాగే అప్పుల పాలైన వాడికి అన్నం పెడితే వాడికి సహించదు, ఆ 1,00,000 రూపాయలు ఇస్తే ముందు అప్పు తీరుద్దాం అనుకుంటాడు. అందుకని యథా కామార్చితార్థీనాం అని రాముడి యొక్క రఘువంశాన్ని గురించి వర్ణిస్తూ కాళిదాసు ఈ అద్భుతమైన మాట రాశాడు. అలాగే శ్రీరాముడు మనము రామాయణ మహా అన్న పంచాక్షరీ మంత్రం జపించిన, ఓం రామ్ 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 అని 9 సార్లు అని కష్టం స్వాహ అన్న నామాన్ని జపించిన మన యొక్క కష్టాలన్నిటినీ కూడా తాను తీసుకొని ఎంత కరుణాసాగరుడు అంటే మనకి సర్వసంపదల్ని కూడా ఆయన ఇస్తాడు. ఈ నామం గురించి ఉన్న మహిమ ఇంకా ఏ ఇతర నామాల్లోనూ లేదనే చెప్తారు. ఎందుకంటే గాణపత్యం, శాక్తేయం, వైష్ణవం, ఇంకా చాలా చాలా. ఎందుకంటే సౌరేష్ అంటే సూర్య వంశానికి సంబంధించిన వాళ్ళు, అంటే సూర్యుడిని ఉపాసించే వాళ్ళు ఉంటారు, గణపతిని ఉపాసించే వాళ్ళు ఉంటారు, శక్తి దేవతలు మనకి అమ్మవార్లు రకరకాలు ఉన్నారు, గంగా, గాయత్రి, కాళి, హైమవతి, వీళ్ళంతా వీళ్ళు. ఇంకా వీళ్ళు కాక శైవులు, అంటే శైవులు కూడా చాలా అద్భుతమైన వాళ్ళు. శివతత్వాన్ని ఉపదేశించిన, విష్ణుతత్వాన్ని ఉపదేశించిన, సూర్యతత్వాన్ని ఉపాసించిన, గణపతి యొక్క తత్వాన్ని ఉపాసించిన, లేదంటే శాక్తేయం అంటారు దాన్ని, అమ్మవారి యొక్క నవ రూపాలు ఉంటాయి, 9 అవతారాలు, వాళ్ళని ఇచ్చేసినా కూడా ఏదైనా కూడా రామనామాన్ని, అంటే ఈ రామనామం అనేది అంటే వైష్ణవులు ఉన్నారు, శైవులు ఉన్నారు, మళ్ళీ వీళ్ళున్నారు, సౌరులున్నారు, ఇంతమంది ఉన్నప్పటికీ కూడా సర్వేషు రామమంత్ర ఫలం అధికం, అన్నిట్లలో కూడా రామమంత్ర ఫలం అధికం అని చెప్పారు. సో ఈ రకంగా మనం చెప్పుకున్న రెండు మంత్రాలు అతి సులభమైనవి, తొందరలో మనం జపించుకోవచ్చు. ఈ అయోధ్యారాముడి ప్రతిష్ట సందర్భంగా మనందరము కూడా మరొకసారి ఆ బాలరాముడి విగ్రహాన్ని దర్శించుకుంటూ, మనస్సులో స్మరించుకుంటూ అన్ని కష్టాలని అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలను ఇవ్వాలని ఆ శ్రీరాముడిని వేడుకోవటమే మన యొక్క కర్తవ్యం. జై శ్రీరామ్.